సహకరించాలంటే ఆలస్యం చేయొద్దు. ఇక్కడ తొమ్మిదో జత విజయం కొట్టగానే మీరు కాడి కట్టాలి.
వంద మీటర్లు వంద మీటర్ల లెక్క చూసి
లోనికి కాడి కట్టండి అయ్యా. రావడం ఆలస్యంగా వస్తారు. శ్రీ నిదానం పాటు శ్రీ లక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో CVR BULLS చాగంరెడ్డి పార్వతి గారు, చాగంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ దత్తారుపడి వెంటనే పదవ జతగా మాదాల శ్రీధర్ మెమోరియల్ మాదాల శ్రీదేవి గారు, రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, జవ్వాది మేఘనాథ నాయుడు గారు, మాదాల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. పదకొండవ జతగా పుస్తకాల శేషాద్రి చౌదరి గారు, మధ్యవాడ ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. పన్నెండవ జతగా ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం, పయ్యావుల సాంబశివరావు గారు, బయ్యారం రెడీగా ఉండాలి. పదమూడవ జతగా రాయల మోక్షిత్ యాదవ్ గారు, గంగిరెడ్డిపాలెం. పద్నాలుగో జతగా డిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పదిహేనవ జతగా వివిఎస్ఆర్ బుల్స్ ఎన్ఆ భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, ఎన్ఆ వెంకటస్వామిరెడ్డి గారు, మెగా సీడ్ పిడుగురాళ్ళ రెడీగా ఉన్నారు. అందరూ కూడా వెంట వెంటనే వచ్చేసేయాలి. రెండు పల్లి భాగానికి డ్రా తీయాలండి ఈ రోజే. రెండు పల్లి భాగానికి డ్రా తీస్తే దూర ప్రాంతాల నుంచి వచ్చే రైతు సోదరులు ఆ ముందు పడితే తొందరగా వచ్చేస్తారు. రానియండి, రానియండి.
బండితో పాటు ఎనభై మీటర్.
ఆరు ఎంత నీ అమ్మ ఊరకమనరా. ఇదిగో సత్యం ఎవరు అంతకాదు మామా, ఐదు నిమిషాలు కొంత మన
రానియండి రానియండి. తొమ్మిదో జత విజిల్ కొట్టగానే పదో జత కొంచెం సహకరించి పెద్ద మనసుతో ముందుగానే వచ్చి కాడి కట్టుకోవాలి. ఆలస్యం చేయకండి. ఇట్లా గ్యాప్ వస్తే కొంచెం చూసేవారు కూడా ఇబ్బంది అయిపోయే అవకాశం ఉంటుంది. తొమ్మిదో జత పోటీకి వస్తే పదో జత వచ్చి కాడి కట్టుకోవాలి. కుందుర్తి బాబాయ్ వచ్చి కాడి కట్టుకోవాలి. ఇక పది నిమిషాలే కదా, అయిపోతే అయిపోతుంది. రానియండి రానియండి.
ఒకటి అరలోపు రెండు, వంద వంద తీసి నేను ఇట్లా కొనుక్కొని చూసి కష్టం. రాజధాని ఎట్లే కొనుక్కుంటూ నేను ఒక రొత్తు పట్టున్నాను కాళ్ళు ఇట్లా కొనుక్కుంటే ఇట్లా వంద తీసినానా చిత్రమేనా?
అక్కడ ఎదురున్న వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి. చెత్త బెదురుతున్నాయి, కొంచెం దూరంగా ఉండాలి. ఆ స్టేజ్ దగ్గర ఉన్న అందరూ స్టేజ్ పైకి ఎక్కండి అయ్యా. ఈ కుర్చీలు తీసుకొని స్టేజ్ ఎక్కండి పైకి. పెద్దలకు, బహుమతి దాతలకు, ఆహ్వానితులకు వేదిక ఏర్పాటు చేశారు.
ఇదేంట్రా పిల్లలు నేను బాధ.
వాడేమో ఈడేమో మీ తమ్ముడు మొహాన్ని పెట్టి వాడుతూ రానున్నదంట
పెద్ద వెంకటేశ్వర్లు గారిని, ఏదుల కోటేశ్వరరావు గారిని, రామలపాటి ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. కొంచెం దూరంగా ఉండాలండి, గిత్తలు బెదురుతున్నాయి. ఆ చిన్నపిల్లగాళ్ళు జాగ్రత్త అయ్యా, చిన్నపిల్లలు జాగ్రత్త. పోలీసు వారు కొంచెం ఇటు జరగాలంతా. కుర్ర పెద్ద వెంకటేశ్వర్లు గారిని, వేదులపాటి వేదుల కోటేశ్వరరావు గారిని, కర్లపాటి ఆంజనేయులు గారిని, రాములపాటి ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు, రేపు ఉదయం రెండుపల్లి విభాగానికి, రేపు సాయంత్రం న్యూ కేటగిరీ విభాగానికి, ఎల్లుండి సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొంటున్నటువంటి రైతు సోదరులందరూ కూడా, బహుమతులు అందిస్తున్నటువంటి బహుమతి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము. బహుమతి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఈ మూడు రోజుల పాటు జరుగుతున్నటువంటి కార్యక్రమాల మొత్తాన్ని కూడా కొబ్బరికాయల మొత్తాన్ని లఘువరపు వెంకటేశ్వర్లు గారు కొబ్బరికాయల మొత్తాన్ని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. లఘువరపు వెంకటేశ్వర్లు గారు కొబ్బరికాయల మొత్తాన్ని అందజేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
లఘువరపు రామనాథం గారి కుమారుడు లఘువరపు వెంకటేశ్వర్లు గారు చిన్నోడు గారు కొబ్బరికాయల మొత్తాన్ని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. కాంసభలు గట్టిగా పెద్దల పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ తక్కువలుగా విజయనగరం పదో దత్త వచ్చి కాడి కట్టుకోవాలి. పదో దత్తవారు కుందుర్తి సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా ఖమ్మం జవ్వాజి మేఘనాథ నాయుడు గారు నాదల ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వారు వచ్చి కాడి కట్టుకోవాలి. పదకొండో జతగా పుస్తకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా మీ జతకు రెడీగా ఉండాలి. మొత్తం పదిహేను జతలు. పదో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలండి.
ఉండాలా బ్యాగ్ దగ్గర అందుకని లేపాడు. ఇందులో పడుతుంది
మంచి నాలుగు నెలల లోపు గిత్తలు మొత్తం రెండు సంవత్సరాల లోపు గిత్తలతో ప్రదర్శన బ్రహ్మాండంగా మంచి మంచి కాంపిటీషన్ జతలు ప్రదర్శనిస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని సౌండ్ పెంచాలి. ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, కాంపిటీషన్ అన్ని రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ నిదానపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో CVR BULLS శాగంరెడ్డి పార్వతి గారు, శాగంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సొలస ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సొలస గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ప్రస్తుతానికి రెండవ స్థానంలో తమిళ అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పయ్యావుల కొండలరావు గారు బయ్యారం వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో పిల్లిగడ్డపు రిహానా గారు పిన్నెల్లి వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదో జత రావాలి, కాడి కట్టుకోవాలి. పదో జత అదే మీరు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదో జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకోవాలి వచ్చి. పదో జత రావాలండి. మాదాల శ్రీధర్ మెమోరియల్, మాదాల శ్రీదేవి గారు, మాదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, చవ్వాది మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాళ్ల మండలం జిల్లా వారి జత వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా!
ఏ బా చిన్నడా తమ్ముడు కూర్చో.
ఎంకరేజ్ చేయాలి. ఆరో రౌండ్ పదిహేను వందల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! CVR BULLS శాగంరెడ్డి పార్వతి గారు, శాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు, సొలస గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కాకా బుల్స్ బాబాయ్, కాకా ఇటు చక్కగా రావాలి బాబాయ్, ఇటు ఇటు రండి, చక్కగా రండి. ఐదు నిమిషం ఉన్నది, ఐదు నిమిషం ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములు యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములున్నది, నాలుగు నిమిషములున్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదో జత రావాలి, కారు కట్టాలి. పదో జత వారు కుందుర్తి కంబైన్ జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వచ్చి కారు కట్టుకోవాలి. మూడు నిమిషం ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పిల్లిగడ్డ రిహానా గారు పిన్నెల్లి వారి జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందు అమ్మిడి అంజయ్య చౌదరి గారి జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదో జత రావాలి, కారు కట్టుకోవాలి. వచ్చారా? రావాలి. పదో జత రావాలి, కారు కట్టుకోవాలండి. పదకొండో జత రెడీగా ఉండాలి. పదో జత రావాలి, కారు కట్టుకోవాలి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషం ఉన్నది. ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రోజు సాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ముప్పై సెకండ్లు ఉంది, ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏమండి? అంటే సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. చేసుకురా.
బొక్కబడింది, బొక్కబడింది, పోల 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 బొక్కబడింది.
పదో జత రావాలండి. పదో
ఎవరు నువ్వు రాయి ఒకసారి కానీ నేను చూస్తానే ఉన్నా.
హలో, తదుపరి నిర్ణయం CVR BULLS శాగంరెడ్డి పార్వతి గారు, శాగం శాగంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. రెండు పదో జత బయలుదేరావాలి. పదో జత వారు పదో జత వారు వస్తున్నారా? రానియండి. పదకొండో జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. పన్నెండో.